ప్రపంచ దేశాలలో భారతదేశ ఔన్నత్యాన్ని చాటి చెప్తూ భారత కీర్తి పతాకాన్ని ప్రపంచ నలుదిక్కుల ఉన్నత స్థాయిలో ఉంచి ప్రతి ఒక్క భారతీయుడు గర్వించదగ్గ వికసిత భారత్ సృష్టికర్త భారత ప్రధానిగా నరేంద్ర మోడీ మూడవసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా సూళ్లూరుపేటలోని భారతీయ జనతా పార్టీ సంబరాలు నిర్వహించింది. ఇందులో భాగంగా షార్ బస్టాండ్ జంక్షన్లో భారీ కేక్ను కట్ చేసి పట్టణంలోని Lakshmi theatre, Shar bus stand, Y junction, RTC bus stand సెంటర్లో భారీగా బాణాసంచా పేల్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇటు పట్టణంలోనే కాకుండా కోటపోలూరు గ్రామంలో జిల్లా ఉపాధ్యక్షుడు ఆరణి విజయభాస్కర్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ యువమోర్చా జిల్లా అధ్యక్షుడు ఆరణి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు స్వీట్లు పంచి మోడీ నాయకత్వం వర్ధిల్లాలని నినాదాలు చేస్తూ సందడి చేశారు. సూళ్లూరుపేట పట్టణంలో బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం బస్టాండ్ సెంటర్లో బాణాసంచా పేల్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలోని ప్రతి ఒక్క భారతీయుడు గర్వించదగ్గ వ్యక్తి నరేంద్ర మోడీ. భారత కీర్తి ప్రపంచ దేశాల్లో చాటుతూ ప్రపంచం భారతదేశం వైపు చూసే స్థాయిలో నిలిపిన మహోన్నత వ్యక్తి నరేంద్ర మోడీ అని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ స్థానిక నేతలు తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి, కిషన్ రెడ్డి, ఇమనేని చెన్నకేశవులు, నూతలపాటి శ్రీనివాసులు, విద్యాసాగర్ తదితర నాయకులు, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే.